శివానంద లహరి. ఓం నమః శివాయ. మాగశ్చస్త్వమితస్తతో గిరిశ భూమయ్యేవ వాసం కురు స్వామిన్నాదికిరాత మామకమనః కాంతారసీమాంతరే వర్తంతే బహుశో మృగా మదజుషో మాత్సర్యమోహాదయా స్తాన్ హత్వా మృగయా వినోదరుచితా లాభం చ సంప్రాప్యసి. ఈశ్వరా, నీవు నా మనసు నుండి ఎటువైపు మరలక స్థిరముగా ఉండుము. నీవు వేట అనే క్రియా క్రీడాప్రియుడవని నాకు తెలియను. నా మనసే ఒక కీకారణ్యము. అందులో నీవు వేటాడుటకు మదము, మోహము, మాత్సర్యము వంటి అనేక మృగాలున్నాయి. వాటిని వేటాడి సంహరిస్తూ ఆ క్రీడలో వినోదమును పొందెదవు కాక.